నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ నేతలు, ఆ పార్టీ పనితీరు, ఆ పార్టీ విధి విధానాలు, గతంలో ఆ పార్టీ అధికారంలో ఉన్నటువంటి చేసినటువంటి పనులు, మరోవైపు ఇప్పుడు ప్రభుత్వంలో కాకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏలెత్తి చూపుతున్నట్టు విధానం. సో ఇవాళ ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అనేక అంశాలపైనే ప్రజల్లో కానీ తెలంగాణ రాజకీయాల్లో కానీ చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి. అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయలేదు, కానీ ప్రభుత్వంలో దిగిపోయిన తర్వాత, ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత అవి చేయలేదు అవి చేయలేదు అని ఏలెత్తి చూపించడం ఇది బీఆర్ఎస్ పార్టీకి సహజంగా తన నైజంగా మారిందని చెప్పాలి. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఇక బీఆర్ఎస్ పార్టీలో కల్వకుంట్ల కవిత, కేసీఆర్ కూతురు, ఆమె రూట్ సపరేట్ అని చెప్పాలి. ఎందుకు ఈ విధంగా నేను చెప్తున్నాను అంటే, గత కొంతకాలంగా గతంలో ఆమె తెలంగాణ జాగృతి పేరుతో జాగృతి అందరికీ తెలంగాణ ప్రజల్ని జాగృతపరుస్తూ బీఆర్ఎస్ పార్టీలో యాక్టివ్ రోల్ పోషించారు. బీఆర్ఎస్ పార్టీలో తనదైనటువంటి శైలిలో ఆమె ముందు నుంచి కూడా ముందుకు కదులుతున్నారు. ఒక ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్సీగా ప్రస్తుతం ఉన్నారు. గతంలో ఇక అనేక రాజకీయ పదవులు అనుభవిస్తూ ఆమె బీఆర్ఎస్ పార్టీకి అత్యంత సన్నిహితంగా ఆమె ముందుకెళ్తున్నటువంటి సందర్భం. కానీ ప్రభుత్వంలో నుంచి దిగిపోయిన తర్వాత ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలు వీడుతున్నట్టుగా సొంత నేతలు కూడా, అంటే కేసీఆర్ సొంత కూతురు కవిత కూడా కొంత బీఆర్ఎస్ పార్టీకి వాస్తవానికి దూరంగానే ఉన్నారని ఖచ్చితంగా చెప్పాలి. ఈ మధ్యకాలంలో ప్రధానంగా టేకప్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ యాక్టివిటీస్కి కవిత నిజంగానే దూరంగా ఉన్నారు. మరోవైపు ఆమె కవరింగ్ చేసుకున్నటువంటి తీరు ఏంటంటే, చిన్నజీయర్ స్వామితో నేను ఆ టెంపుల్కి వెళ్ళాను, ఆ రోజు నేను అక్కడ ఉన్నాను కాబట్టి నేను ఇక్కడికి రాలేకపోయానని ఒక సిల్లీ రీజన్ తోటి కొట్టిపారేస్తున్నటువంటి పరిస్థితి. నిజంగానే ప్రభుత్వం కూలిపోయిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీగా, బాధ్యతాయుతమైనటువంటి పార్టీగా, ప్రతిష్టాత్మకంగా ఆ ప్రభుత్వం పైన తీసినటువంటి ఫస్ట్ కార్యక్రమం మేడిగడ్డకు సంబంధించినటువంటి సందర్శన. అది రాజకీయంగా ఎంత వేడిని రాజేస్తుంది తెలంగాణలో ఇవాళ అందరికీ తెలిసిందే. అట్లాంటి సందర్భాల్లో ఆమె ఆ టూర్ కాకుండా ప్రధానంగా సొంత ఎజెండాతోనే కొన్ని కార్యక్రమాలు చేయటం, జ్యోతిరావు పూలే విగ్రహం ఏర్పాటు చేయాలనే ఒక అంశమైనా, లేదంటే ప్రస్తుతం జీవో నెంబర్ 3కి సంబంధించినటువంటి రద్దు చేయాలన్న ఒక డిమాండ్ అయినా, అంటే మహిళలు అంటే గతంలో తెలంగాణ రాకముందైనా తెలంగాణ వచ్చినాకైనా బతుకమ్మ సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలకు కవితకేమన్నా పేటెంటా అనే ఒక విమర్శ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో ఉండేది. ఇవాళ మహిళల హక్కులు, మహిళలకు ఉద్యోగ కల్పన, మహిళా రిజర్వేషన్లు, జీవో నెంబర్ 3 ఇవన్నీ మాట్లాడుతుంటే మహిళల పట్ల కూడా కవిత ఏమన్నా పేటెంట్ తీసుకున్నారా, మహిళా హక్కుల కోసం కవిత పూర్తి స్థాయిలో పోరాడుతున్నటువంటి విధానం చూస్తుంటే, లేకుంటే ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతున్నటువంటి విధానం చూస్తుంటే, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ సొంత ఆ పార్టీ కార్యక్రమాల్లో కాకుండా ఈమె సొంత ఎజెండాతోటి ముందుకెళ్తున్నటువంటి విధానాలు చూస్తుంటే స్పష్టంగా కవిత ఏమన్నా సొంత ఎజెండాతోటి సొంత కుంపటి పెట్టే ప్రయత్నం ఏమన్నా బీఆర్ఎస్ పార్టీలో చేస్తుందా? సో ఇవాళ కేసీఆర్ కుంపటి తన ఇంట్లోనే పెట్టుకున్నాడు ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మొన్న మొన్న మేడిగడ్డ సందర్శనకి ఈమె దూరంగా ఉన్నారు.
తాజాగా జరిగినటువంటి ఎల్ఆర్ఎస్ ధర్నాలో కూడా కవిత పాల్గొనలేదు, దూరంగా ఉన్నారు. సో ఇక గులాబీ పార్టీతో సంబంధం లేకుండా ఇందిరా పార్క్ వద్ద సొంతంగానే జీవో నెంబర్ 3కు సంబంధించినటువంటి ఆందోళన చేసే కార్యక్రమం కూడా కవిత భారత జాగృతి తరఫున చేపట్టింది. ఆమె కండువా, భారత జాగృతి కండువా వేసుకుంది, గులాబీ కండువా వేసుకోవట్లేదు. ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ, ప్రత్యేకమైనటువంటి ఎజెండా, ప్రత్యేకమైనటువంటి సమస్యలు. ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి నష్టదాయకంగానే రానున్నటువంటి రోజుల్లో జరిగే అవకాశమే ఉన్నాయని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే తెలంగాణలో కానీ లేకుంటే దేశవ్యాప్తంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ చర్చకు వచ్చిందో దాన్ని కొంత సైడ్ ట్రాక్ పట్టించి ప్రజా నేతగా ఎదిగే క్రమం ఇవాళ చూస్తున్నాం. మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేకుండా సొంత ఎజెండాతోటే ఇవాళ ముందుకు కదులుతున్నారు కవిత అని చెప్పాలి. సో ఇక బీఆర్ఎస్ పార్టీకి సమాంతర శక్తిగా జాగృతిని తీర్చిదిద్దేందుకు కొంత ప్రయత్నాలు చేస్తున్నట్టుగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. తన సొంత సంస్థ ఎదుగుదల ఎక్కువ ప్రాధాన్యత కవిత ఇస్తున్నట్టుగా కూడా ప్రస్తుతం తీవ్రమైనటువంటి చర్చ తెలంగాణ రాజకీయాల్లో మొదలైంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఇచ్చినటువంటి రెండు పెద్ద కార్యక్రమాలకు కూడా ఆమె హాజరు కాకపోవడం, మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవినీతి పైన కూడా విమర్శలు చేస్తున్నటువంటి తరుణంలో బీఆర్ఎస్ చలో మేడిగడ్డ కార్యక్రమానికి కూడా పిలుపునిచ్చింది. ఆ కార్యక్రమానికి కూడా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్, హరీష్ రావు, ఇతర ముఖ్య నేతలందరూ కూడా హాజరైనప్పటికీ కూడా కవిత వెళ్ళకపోవటం ఇవాళ ప్రధానంగా అందరూ క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఎమ్మెల్సీగా మండలిలో తన వాణి వినిపిస్తున్నటువంటి కవిత డ్యామ్ పరిశీలనకు ఎందుకు వెళ్ళలేదన్న చర్చ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో ఇవాళ హాట్ టాపిక్గా మారుతుంది. మరోవైపు ఇందాక నేను చెప్పినట్టుగా ఎల్ఆర్ఎస్కి సంబంధించినటువంటి ఉచితంగా అమలు చేయాలన్న డిమాండ్ పైన కూడా కొంత ఆమె దానికి కూడా గైర్హాజరైనటువంటి పరిస్థితి. మరోవైపు లిక్కర్ స్కామ్ విషయం తీసుకుంటే కూడా ఆమె తాజాగా మాట్లాడుతూ కూడా లిక్కర్ స్కామ్ అంశం డైలీ సీరియల్గా కావాలని నడిపిస్తారు, దీని వెనకాల ఒక ఎన్నికల గోల్ ఉంది, అందుకని నన్ను కావాలని ఇబ్బందులు పెడుతున్నారనే ప్రయత్నం ఆమె చెప్పే ప్రయత్నం చేసింది. మరోవైపు సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల ఆందోళనలు అందరూ పాల్పంచుకుంటే కవిత మాత్రం అన్ని కార్యక్రమాలకు దూరంగా ఉంటూ అదే సమయంలోనే చిన్నజీయర్ స్వామితో భేటీ అవటం చర్చనీయాంశంగా మారినటువంటి పరిణామంగా చెప్పాలి. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు కేటీఆర్ పిలుపునిస్తే కవిత ఆలయ సందర్శనకు వెళ్ళడం కూడా చిన్నజీయర్ భేటీ కావడం పైన కూడా కొంత సొంత పార్టీ నేతల్లోనే ఇవాళ ప్రధానంగా కవిత అంశం చర్చనీయాంశంగా మారిందని కూడా ఖచ్చితంగా చెప్పాలి. దీనిపైనే మీడియా చిట్చాట్లో తను గుడికి వెళ్ళానని, అందుకే ఆందోళనలో పాల్గొనలేదని చెప్పడం కూడా కొంత కొసమెరుపుగా చెప్పాలి. మరోవైపు జీవో నెంబర్ 3కు వ్యతిరేకంగా తాజాగా రేపు భారత జాగృతి తరఫున ధర్నాను నిర్వహించబోతోంది కవిత అని చెప్పాలి. సో ఇక బీఆర్ఎస్కు సంబంధం లేకుండా ఈ ఆందోళన నిర్వహించడం పట్ల కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు ఇచ్చినటువంటి కార్యక్రమాల్లో పాల్గొనకుండా కేవలం తన సొంత సంస్థ వేదికగా వేరే కార్యక్రమాలు నిర్వహిస్తుండడం కొంత తీవ్రమైనటువంటి విమర్శలకు తెలంగాణ రాజకీయాల్లో కవిత చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలే కొంత చర్చకు దారితీస్తున్నాయి. మొత్తం మీద కవిత సొంత ఎజెండాతోటి సొంత కుంపటి బీఆర్ఎస్కు దూరంగా పెట్టే ప్రయత్నం చేస్తున్నారా అనే ఒక చర్చ కొంత ప్రధానంగా వినిపిస్తుంది. దాని మీద మీ రాజకీయ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.